సింగరేణికి సంబంధించినటువంటి కొత్తగూడెం సింగరేణి మైన్స్ హెడ్ క్వార్టర్స్లో పర్యటనలో భాగంగా PVK 5 underground coal mine ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఈ యొక్క కోల్ మైను చాలా పురాతనమైనటువంటి కోల్ మైను. ఇంకా ఈ మైన్లో అద్భుతంగా కోల్ ఉత్పత్తి చేసి దేశానికి, మన తెలంగాణకు ఎంతో ఉపయోగంలో తీసుకొస్తున్నారు ఇక్కడ కార్మికులు. కార్మికులతో కలిసి మాట్లాడడము, ఈ యొక్క అండర్గ్రౌండ్ కోల్ మైన్లో ఉన్నటువంటి సౌకర్యాలు ఏ రకంగా ఉన్నాయి, ఏ రకంగా మరి మైనింగ్ జరుగుతూ ఉంది, వీటన్నిటి పట్ల కార్మికులను కలిసి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా సింగరేణికి సంబంధించి అద్భుతమైనటువంటి 136 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది దక్షిణ భారతదేశంలోనే ఒక మంచి కోల్ కంపెనీ. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు, అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముక లాంటిది ఈ యొక్క సింగరేణి కోల్ మైన్. దీన్ని ఇంకా మనము చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపయోగపడే విధంగా, ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనిని పూర్తి స్థాయిలో మరి రానున్న రోజుల్లో మరింత మెరుగైనటువంటి పరిస్థితులు కల్పించాలి. కార్మికులకు కూడా మేము ఈ మధ్యలో దేశవ్యాప్తంగా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మరి అండర్గ్రౌండ్ కోల్ మైన్ కానీ, ఓపెన్ కాస్ట్ మైనింగ్ కానీ ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూస్తూ ఉన్నాము. సాధ్యమైనంత వరకు నూతన టెక్నాలజీ అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఎక్విప్మెంట్స్ కానీ, టెక్నాలజీ కానీ ఉపయోగించాలనేటువంటి విషయం అన్ని కంపెనీలకు కేంద్ర కోల్ మినిస్ట్రీ చెప్పడం జరిగింది. ఆ దిశలోనే ప్రపంచంలో ఉన్నటువంటి బెస్ట్ మరి ప్రాక్టీసెస్ కానీ, బెస్ట్ టెక్నాలజీ కానీ, లేటెస్ట్ టెక్నాలజీ కానీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దానికి సంబంధించి మా అధికారులు ప్రపంచంలో అనేక దేశాల్లో పర్యటిస్తూ ఉంటారు రెగ్యులర్గా. ఎక్కడైతే కోల్ మైన్స్ ఉన్నాయో, ఎక్కడైతే కోల్ మైన్స్ సంబంధించినటువంటి వ్యవస్థ అనేక దేశాల్లో ఉందో, ఆ దేశాలకు కూడా రెగ్యులర్గా వివిధ కోల్ కంపెనీలు, అదేవిధంగా మా మైనింగ్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి ఆఫీసర్స్ను రెగ్యులర్గా పంపించి అక్కడ ఏ రకమైనటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉన్నారు, మన దేశంలో ఏ రకమైనటువంటి మరి ఎక్విప్మెంట్స్ కావాలి, కార్మికుల భద్రతకు సంబంధించి, కోల్ ప్రొడక్షన్కి సంబంధించి, కోల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఏ రకంగా ఎక్విప్మెంట్స్ కావాలో ఎప్పటికప్పుడు నిరంతరము ప్రపంచ దేశాలు పర్యటిస్తుంటాము. అనేక కంపెనీలతో, వివిధ దేశాలలో ఉన్నటువంటి కంపెనీలతో కూడా రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాము. వాళ్ళతో మాట్లాడి మన దేశంలో కూడా మరి డొమెస్టిక్ లెవెల్లో కూడా మేక్ ఇన్ ఇండియా కింద మరి మనం కూడా అనేక రకాలుగా మన మరి స్టార్టప్ కంపెనీలకు కానీ లేకపోతే ఇతర కంపెనీలకు కానీ ప్రోత్సహించి వాళ్ళతో కూడా ఎక్విప్మెంట్స్ తయారు చేయించేటువంటి ప్రయత్నము మరి చాలా సులువైనటువంటి పద్ధతిలో గతంలో 30-40 సంవత్సరాల క్రితం చూసినట్లయితే ఈరోజు అండర్ గ్రౌండ్ కోల్ మైన్లో కానీ ఓపెన్ కోల్ కాస్ట్ కోల్ మైన్లో కానీ అనేక రకాల మార్పులు వచ్చినాయి. అనేక రకాల సులువైనటువంటి పద్ధతులు వచ్చినాయి. గతంలో ఇప్పుడు చూస్తే చాలా మెరుగైనటువంటి పరిస్థితులు మరి ఈరోజు కార్మికులకు కానీ కోల్ ప్రొడక్షన్లో కానీ కోల్ ట్రాన్స్పోర్ట్లో కానీ ఉపయోగిస్తున్నాం.